క్లబ్కి వెళ్ళేటప్పుడు కంట్లో ఏదో పడిందంట, నలుపుకున్నా అంట, ఎర్రగా అయిపోయింది అమ్మాయి. అటుకెళ్ళలేక ప్రసన్న మేడం ఆర్టికల్ డిఫెన్స్ ఇచ్చింది.
అన్న 206 కొట్టాను, బ్యాలెన్స్ ఉంది, తర్వాత ఇస్తాను.
ఇది రోజు కోట
ఉదయం నైట్ ఒకటి,
బ్యాలెన్స్ ఉందన్న.
డైలీ ఒకటేగా,
నైట్ టైం.
సార్ ఒకటే గుర్తు, 30 ఉన్నాయంటే డైలీ ఒకటి, 60 ఉన్నాయంటే డైలీ 2, 90 ఉన్నాయంటే డైలీ 3.
ఏదైనా కానీ నెల.
ఇదేంటి ప్రొబయోటిక్ ఇంకా ఉన్నాయి?
ఇదేంది, ఇది మన బాక్స్ కాదే.
లేదు లేదు, పేర్లు మనయ్యే. తాటికొండ శ్రీనివాసులు అని వచ్చింది.
అవును,
ఎన్నిసార్లు పెట్టేవింది ఫుడ్డు?
ఏం ప్రొబయోటిక్ కనిపెట్టావు?
నేను ఇన్ని పెట్టలేదు.
అదే అర్థం కావట్లేదు. 1 2 3 మొత్తం 5 బాక్సులు ఉన్నాయి ఇప్పుడు ప్రొబయోటిక్. F1 ఎన్ని వచ్చినాయి? షేక్ మీట్, ఇమ్యూనిటీ, అది బ్రెయిన్ హెల్తా,
ఇమ్యూనిటీ, బ్రెయిన్ హెల్త్,
అది ఇమ్యూనిటీ రెండు ఎందుకు వచ్చినాయి?
ఇమ్యూనిటీ ఏంది డబల్ డబల్ పడిపోయినాయా గబక్కన చూసుకోకుండా.
అదే
చక్కగా ఇంకో ఫుడ్ ఏదన్నా వచ్చేదిగా.
అందుకే మీకు అంత బిల్ అయింది.
ఇది ప్రోటీన్ చిన్నది ఎందుకు పెట్టా?
మనకి పెద్దయి, ఆయనకి చిన్నది ఇవ్వాలి.
ఓకే,
ప్రోటీన్ చిన్నవి 2 పెట్టానే,
అదిగో అక్కడ ఉంది చూడు. ఇది కూడా F1లే. షేక్ మిట్ F1 pan పెట్టానన్నావు.
పాన్ పెట్టలా.
షేక్ మిట్లు 2 3 షేక్ మిట్లు.
4 F1 kulfi అను రోజ్ కీర్ పెట్టా,
F1 ఒకటి, రోజ్ కీరు. ఇంకోటి ఏంది మరి?
రెండే పెట్టింది.
F1 2, Sheikh మిట్లు 3, షేక్ మిట్లు 3, F1 2.
Protein పెద్దది ఒకటి చిన్నది ఒకటి వచ్చిందా?
ఆహా, ఒకటే వచ్చింది ప్రోటీన్,
ఇదిగో చిన్నది ఒకటి, పెద్దది రాలేదా?
పెద్దది లేదు, రాలేదు.
ఏంది
ఒకసారి బిల్లు కరెక్ట్గా చూసుకో. Life line,
ఇందులో అడుగున బిల్లు ఉంటాయి.
heart pumping,
అబ్బో నూనె జారుతుంది.
ocular defence, herbal control, cellulose, simply probiotic, మళ్ళీ herbal life 24, rebel strength, formula multivitamin,
క్వాంటిటీ చూడు.
మా ఇట్లా ఇందులో ఇది ముందు అవి పక్కన పెట్టు 10 టిప్పులు.
rebel strength.